ఈరోజు ముదిరాజులకు ఈరోజు పెద్ద ఎత్తున ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టు BCD నుంచి ఏ గ్రూపులకు మార్చాలని నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా. ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యులు ముదిరాజులు, అమ్మ మీరు అసెంబ్లీలో ఈ యొక్క విషయాన్ని మీరు ప్రస్తావించాలి, ముదిరాజులకు డి నుంచి ఏలోకి మార్చాలని ప్రతి ఒక్కరి యొక్క మా కోరిక ఉన్నది, మమ్మల్ని ఏ గ్రూప్లోకి మార్చాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చింది ఆనాడు. ఆనాడు మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడింది ముదిరాజుల గురించి డి నుంచి ఏలోకి మార్చాలని మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడింది నేనే అన్న విషయం కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి దృష్టి, మినిస్టర్ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారి దృష్టి కూడా పెద్ద ఎత్తున తీసుకుపోయినాం. మా జిల్లాలో పెద్ద ఎత్తున ముదిరాజుల జనాభా ఉంది, వీరికంతా కూడా పెద్ద ఎత్తున విద్యలో కానీ ఇతర ఉద్యోగాల్లో కానీ అన్యాయం జరుగుతూ ఉంది. మరి వీరిని BCD నుంచి ఏసీలోకి ఏ గ్రూప్లోకి మార్చాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున మేమందరం వచ్చిన రిప్రజెంటేషన్ నేపథ్యంలోనే ఆ రోజు ఆ ఏలోకి మార్చడం అనేది జరిగింది. అయితే అది పూర్తి స్థాయిలో ఆ రోజు కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఇది చేస్తుంటే ఇబ్బంది వచ్చుండేది కాదు. అది ఏ గ్రూప్లోకి మారుస్తామని జీవో 15 ద్వారా ఆ రోజు మార్చినప్పటికీ కూడా ఆ తర్వాత కొందరు కోర్టు పోవడం వల్ల సుప్రీం కోర్టులో ఆనాడు పెండింగ్ లో పడడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి రెండు మొన్నటిదాకా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సుప్రీం కోర్టులో నాకు తెలిసి ఆ కేసులు కూడా డిస్క్లోజ్ చేసేసారు.